నమస్కారం. గత 5-6 రోజులుగా అన్నమయ్య జిల్లా రాయచోటి కేంద్రంగా మార్పుపై వస్తున్న ఆరోపణలు, మార్పు చెందడంపై వచ్చిన విమర్శలు, మా ప్రియతమ నాయకులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిపై విమర్శించే వాళ్ళ కుటుంబంపై విమర్శించే వారికి నేను సూటిగా ఒకటే చెప్తున్నా. మా మంత్రివర్యులు గత 20 ఏళ్ళ నుంచి రాజకీయ పోరాటం చేసే యోధుడు. ఎప్పుడే కానీ గత 20 ఏళ్ళ నుంచి కానీ పోరాటం చేస్తూనే సాగిస్తున్నాడు. తర్వాత ఏ రోజు కానీ ఆయన కంట్లో అనేది కంటినీటి బుట్ట మేము చూడలేదు. కంటినీటి బుట్ట ఈరోజు నా అసెంబ్లీ క్యాబినెట్లో ఆమోదం తెలిపేదానికి బిల్లు పెడతానే అంతవరకు కానీ మా నాయకునికి తెలియని లోటుకి గురై ఆ క్యాబినెట్లో కన్నీటి చుక్కలు కార్చుకుంటూ బయటకు వచ్చాడు. గత 20 ఏళ్ళలో ఎన్ని పోరాటాలు, ఎన్ని ఆటంకాలు వచ్చా కానీ మా నాయకుడు ఏ రోజే కానీ కంట్లో నీళ్ళు రాలేదు. ఈరోజు నా రాయచోటి ప్రజలకి నేను ఉండి కానీ నేను ఇది నా చేతులారా నేను నా రాయచోటి ప్రజలకు నేను క్షమాపణ చెప్పే రోజు వచ్చింది. ఇన్ని ఏళ్ళు నేను పోరాటం చేసినా కానీ నేను ఎప్పుడే కానీ ఇంత హ్యాపీగా నేను పోరాటం సాగిస్తూ వచ్చినానని బాధపడే విషయం చూశాను. మీరు రాజకీయాలకి అతీతంగా రండి, ర్యాలీలు చేయండి, ధర్నాలు చేయండి అన్ని మీకంటే ముందు తెలిసిన వెంటనే శనివారం సాయంత్రమే మా తెలుగుదేశం పార్టీ మా యువ నాయకులు ప్రీతమ నాయకులు లక్ష్మీప్రసాద్ గారి ఆధ్వర్యంలో మేము మీకంటే ముందే మేము ర్యాలీలు చేయడం జరిగింది. ర్యాలీలు మీకంటే ముందు అందరం కలిసి ప్రజా సంఘాలు, జేఏసీ నాయకులతో అందరూ కలిసి ర్యాలీలు, బంద్ అన్నీ పాల్గొనండి. మీరు తర్వాత వచ్చినారు. మేము చేసిన 2 డేస్ తర్వాత మీరు మళ్ళీ వచ్చారు. అన్నమయ్య జిల్లా కోసం మేము పోరాడేస్తాం, చిందాస్తాం, చెల్లేస్తాం. ఏ విధంగా కానీ ఇది సబబు కాదు. మా నాయకుడిపై మీరు విమర్శలు చేయడం ఏ విధమైన సబబు కాదు. మా అదే నిన్న సంబేపల్లి మండలం నల్లగమ్మ దేవరాయ నల్లగమ్మ దగ్గర 1,90,00,000 రూపాయల వ్యయంతో రోడ్డు వేసి ఆ టెంపుల్ని మన అన్నమయ్య జిల్లాలో కాదా మంచి ప్రసిద్ధిగాంచిన టెంపుల్కి రోడ్డు వేసి 1,90,00,000 రూపాయల రోడ్డుతో రీసెంట్గా ఓపెనింగ్ పెడితే దాని మీద ఉన్న మా మంత్రి గారి ఫోటో మీద మీకు ఎలా పడితే అలా మీ అల్లరిము కలిపి ముఖం మీద గీకడం జరిగింది. ఎంతవరకు సమంజసమని మిమ్మల్ని అడుగుతున్నాను. కానీ ఇలా చిల్లర రాజకీయాలు మానుకొని సబబుగా ప్రజాస్వామ్యబద్ధంగా మీరు విమర్శ చేయండి. దాన్ని ఎదుర్కొనేదానికి మా నాయకుడు కానీ సిద్ధంగా ఉన్నాడు, కామ్గా ఉన్నాడని కాదు. ఎలా చేయాలో నా రాయచోటి ప్రజలకి నేను ఏ చేస్తే నేను ఏ విధంగా జరగని చేశారు. ఈక్వేషన్స్ పరంగా, రాజకీయాల ఈక్వేషన్ పరంగా ఆ ప్రత్యేక జిల్లాగా ప్రకటించినప్పటికీ ఓకే కాదనడం లేదు. రాయపేట వాళ్ళు, రైల్వే బోర్డు వాళ్ళు మాతో కలిసి రాక వీల్లేని పక్షంలో గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. అది ముఖ్యంగా రోజుకి గత 16 నెలల నుంచి మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా కొనసాగుతున్న మా నాయకుడు రోజుకి 18 గంటల పాటు జనాలకు అందుబాటులో ఉంటూ కేవలం 5-6 గంటలు మాత్రం నిద్రతోనే ఆయన 18-19 గంటల పాటు జనాలు అందుబాటులో ఉండి ఆయన సేవ చేస్తున్నారు. ఏ మంత్రి ఏ ఊరు ఇల్లు కానీ ఇంతవరకు రాష్ట్రంలో ఏ మంత్రి ఇంటికి కానీ పోయిన జనాలు లేరు. మా మంత్రి ఇంటికి రాయచోటిలో వాళ్ళ స్వగృహంలో కానీ విజయవాడ క్యాంప్ ఆఫీస్ కానీ తెల్లారన 6 గంటల నుంచే జనాలు క్యూ కడుతున్నారు. ఈయనైతే మా సమస్య పరిష్కారం చేస్తారనే ఉద్దేశంతోనే గత 16 నెలల నుంచి కానీ డే అండ్ నైట్ మా మంత్రి, మా ప్రియతమ నాయకులు 18 గంటల సేపు కష్టపడుతున్నారు. దయచేసి మీరందరూ, అందరూ బాగుంది, మాకు కానీ బాగుంది. మా నాయకుడు అయితే ఏ విధంగా నేను ఇది చేయాలనే ఉద్దేశంతోనే ఆయన ఎక్కువ కుంగిలిపోయి ఆయన కంట్లో నీళ్ళు ఎప్పుడు చూడనట్టుగా అందరూ చూశారు. దయచేసి మీరు విద్వాంసాలు రెచ్చగొట్టి రాయచోటి ప్రజలు మనోభావాలు దెబ్బతీయకుండా శాంతియుతంగా అందరూ చేయండి. కలిసిమెలిసి పార్టీలు అతీతంగా అందరూ బయటకు వచ్చి జిల్లా సాధిస్తామంటే ఎంతవరకైనా రెడీ అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.